ఇంకొక వార్త, సర్వే విభాగం బలోపేతానికి చర్యలట. ఏంది? లైసెన్స్డ్ సర్వేయర్ల ఎంపికకు ఇంటర్ తత్సమాన అర్హత. సో లైసెన్స్ సర్వేయర్లు భూభారతి ఇంప్లిమెంటేషన్ అనేది సక్సెస్ఫుల్గా కావాలంటే, ఎలాంటి ఆటంకాలు లేకుండా సజావుగా సాగాలంటే ఎంత మ్యాన్ పవర్ అవసరం అని చూసి ఎన్ని రకాల విభాగాలు కావాలి, అటు గ్రామ పరిపాలన ఆఫీసర్లు కావాలి, ఇటు లైసెన్స్డ్ సర్వేయర్లు కావాలని మనం మొదలు చెప్పుకుంటున్నాం కదా. అయితే ఈ లైసెన్స్డ్ సర్వేయర్ల యొక్క ఎంపిక అనేది పూర్తి చేయబోతుంది రాష్ట్ర సర్కార్. దానికి అర్హతలు ఏందో కూడా చెప్తోంది. లైసెన్స్ సర్వేయర్ల ఎంపికకు ఇంటర్ తత్సమాన అర్హత అంటే ఇంటర్మీడియట్ ఉండాలి. ఈ నెల 15 లోపు దరఖాస్తు చేసుకోవాలి. రైతులకు ప్రజలకు మెరుగైన సేవలు అందించేందుకు వీలుగా రాష్ట్రంలో సర్వే భూదస్తాల నిర్వహణ శాఖ బలోపేతానికి చర్యలు తీసుకుంటున్నట్లు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. శుక్రవారం రాష్ట్ర సచివాలయంలో ఈ శాఖపై మంత్రి సమీక్ష నిర్వహించి మాట్లాడుతూ భూభారతి చట్టంలో రిజిస్ట్రేషన్ల ప్రక్రియకు సర్వే మ్యాప్లను జత చేయడం తప్పనిసరి చేశాం. సో సర్వేకి సంబంధించి ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్న 420 మంది సర్వేయర్లు సరిపోరు, అదనంగా సిబ్బంది అవసరం. దీనికోసం లైసెన్స్ సర్వేయర్లను నియమించాలని నిర్ణయించాం. ఖాళీగా ఉన్న సర్వేయర్ పోస్టులను భర్తీ చేస్తాం. ఎంపికకు ఈ నెల 17 వరకు అభ్యర్థుల నుంచి దరఖాస్తులు స్వీకరిస్తామని పేర్కొన్నారు. అయితే అర్హత లేవో చూద్దాం ఒకసారి. లైసెన్స్ సర్వేయర్ల పోస్టులకు దరఖాస్తు చేసుకునే విద్యార్థులకు గణితం ఒక సబ్జెక్టుగా అంటే మ్యాథమెటిక్స్ ఒక సబ్జెక్ట్ ఉండాలి. ఇంటర్ అర్హత ఉండి మ్యాథమెటిక్స్ ఉండి ఇంటర్ అర్హత ఉండి కనీసం 60% మార్కులతో ఉత్తీర్ణులై ఉండాలి. 60% మార్కులతో పాస్ అయి ఉండాలి. లేకపోతే ఐటీఐ డ్రాఫ్ట్మెన్ సివిల్ ఉండాలి, లేదా డిప్లొమా సివిల్ ఉండాలి, లేదా బీటెక్ సివిల్ అని ఉండాలి, లేదా వాటికి సమానమైన విద్యార్హతలున్నా అర్హులే. శిక్షణ ఫీజు ఓసీ విద్యార్థులకైతే 10,000 అంటే ట్రైనింగ్కి, బీసీ విద్యార్థులకైతే 5,000, ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు 2,500 చెల్లించాల్సి ఉంటుంది. ఎంపికైన అభ్యర్థులకు జిల్లా కేంద్రాల్లో 50 పని దినాల్లో తెలంగాణ అకాడమీ ఆధ్వర్యంలో శిక్షణ ఉంటుంది. దరఖాస్తుకు ఈ నెల 17వ చివరి తేదీ, ఈ నెల 17 తారీఖే చివరి తేదీ అట. పూర్తి వివరాలకు ఈ ఫోన్ నెంబర్ను సహకరించుర్రి. కావాలంటే వీడియో పౌజ్ చేస్తే కనిపిస్తుంది. ఒకసారి ఈ నెంబర్ చూపెట్టు, కనిపిస్తుందా క్లియర్గా? సో ఎవరన్నా లైసెన్స్ సర్వేయర్లుగా పనిచేయాలనుకునే వాళ్ళు ఇంటర్మీడియట్ ఉండాలి. విద్యార్హతలు ఇవైతే చూసారు కదా. కావాలంటే రెడ్ మార్కెట్ అన్న. సో ఇగో ఈ అర్హతలకు సంబంధించి ఇక్కడ క్లియర్గా ఉన్నాయి. ఇగో ఈ మ్యాటర్ చూసుకుంటే మీకు ఎవరెవరు అర్హులు, ఇంటర్మీడియట్తో పాటు ఏమేమి ఉండాలో దాంట్లో అనేది క్లియర్గా కనిపిస్తుంది. మీరు వీడియో జూమ్ చేసుకొని స్క్రీన్ షాట్ తీసుకున్నా కూడా తెలుస్తుంది. దాంట్లో 17 తారీఖు లాస్ట్ తేదీ ఉంది. పూర్తి వివరాలకు 9849081489 ఫస్ట్ నెంబర్ 9849081489 ఒకటి, 7032634404 7032634404 ఒక నంబరు. ఇంకోటి 944194 9441947339, ఇంకో నంబర్ 9441947339 నంబర్లో సంప్రదించాలని అని శాఖ వివరించింది. సో మొత్తంగా 17 తారీఖు లాస్ట్ డేటు. ఇంటర్మీడియట్ చదివి ఉండాలి, ఒక సబ్జెక్టు మ్యాథమెటిక్స్ ఉండాలల్లా 60% మార్కులు ఉండాలి, లేదా డిప్లొమా సివిల్, లేదా ఐటీఐ డ్రాఫ్ట్మెన్ సివిల్, లేదా బీటెక్ సివిల్. సో ఇట్లా ఏమైనా ఒకటి చదువుంటే లైసెన్స్ సర్వేయర్లకు అర్హులు మీరు. సో ఫీజులు కూడా, శిక్షణ ఫీజులు ఓసీలకు అయితే 10,000, బీసీలకు 5,000 రూపాయలు ట్రైనింగ్ ఛార్జెస్ ఇవి. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు 2,500 చెల్లించి ఈ ట్రైనింగ్ పూర్తి చేయొచ్చు. సో ఇది లైసెన్స్ సర్వేయర్లకు సంబంధించిన అంశం.